నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. సో మా హిట్ టీవీకి కొన్ని క్వైరీస్ వచ్చినాయి. ఏదైతే మగవాళ్ళ సెక్స్ సంబంధించిన కొన్ని క్వైరీస్ వచ్చినాయి, అది వన్ ఆఫ్ the query ఎవరిని అడగాలని ఆలోచించి ఫిల్టర్ చేసినట్లయితే తెలుగు స్టేట్స్లోనే కాదు ఇండియా మొత్తంలోనే one of the best doctor యునానీలో MZ Askari MD Unani గారు ఉన్నారు. సో ఈ క్వైరీస్ గురించి మనం సార్తో మాట్లాడతాం, యునానీలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయా లేవా అనేది. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్. మాకు వన్ ఆఫ్ the queries వచ్చింది. ఆ క్వైరీలో ఆ ప్రాబ్లం ఏంటంటే నైట్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో నైట్ ఫాల్ ఆ ప్రాబ్లమ్స్ ఉన్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఎటువంటి హస్త ప్రయోగం నేను చేసుకోను, ఎటువంటి పోర్న్ అడిక్షన్ లేదు, కాకపోతే నాకు నైట్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది, దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా యునానీలో అని అడుగుతున్నారు. ఏమైనా ట్రీట్మెంట్ ఉందా సార్ యునానీలో?
తెలుగు ప్రేక్షకులకు నమస్కారము. నేను MZA doctor Askari MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి Nampally లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగం స్తంభన తగ్గిన, స్తంభనలో ఏమైనా దోషం ఉన్నా, అంగం సైజ్ పాడైపోయినా, పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయిపోయినా, సెక్స్లో అంటే కామశక్తి తగ్గిపోవటం, సెక్స్లో టైమింగ్ తగ్గిపోవటం, కామ కోరికలు తగ్గిపోవటం వాటికి చూస్తానండి. అలాగే సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఉంటాయి కదా, STD అంటే వేశ్యాల దగ్గరికి వెళ్ళేసి అన్సేఫ్గా సెక్స్ చేయటం, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా సెక్స్ చేయటం వల్ల సోకే సంక్రమించే కొన్ని సుఖ వ్యాధులు, genital herpes, syphilis, gonorrhoea, fungal infection వాటికి చూస్తానండి. అలాగే సంతానం లేమి సమస్య, ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం, అంటే ప్రాస్టేట్ ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోతుంది ఆ గ్రంథి అనేది, దానివల్ల వచ్చే సమస్యలకు. అలాగే మీకు అంగం సరిగా అంటే సెన్సిటివ్ పెన్నిస్, అంగం అంటే సెన్సేషన్, అంగం సెన్సేషన్ బాగా పెరిగిపోవటం, ప్రీకమ్, నైట్ ఫాల్స్ అనేది చూస్తామండి. మా ఇవాళ మన టాపిక్ ఏంటంటే నైట్ ఫాల్స్ అంటే నిద్రలో స్ఖలనము. పెళ్లి కాకముందు సెక్స్ చేయం కాబట్టి మన బాడీలో ఉత్పత్తి అయ్యే వీర్యం సిమన్, ఆ దేవుడు ఏం చేస్తాడంటే వారానికి 2 సార్లు బయటికి తీసేస్తుంటాడు.
ఓకే.
నెలకి 8 సార్లు మీకు నైట్ ఫాల్ అయిందనుకోండి, మీకు ఏం రోగం లేనట్టే. కానీ వారం అంతా అయిందనుకోండి, నెలకు 20 సార్లు 30 సార్లు అవుతుంది అనుకోండి, మీకు రోగం ఉన్నట్టే. దాస్ సిండ్రోమ్ అంటారు. ఇప్పుడు అన్నాడు కదా తను, నేను ఏం చేయట్లేదు సార్ కానీ వస్తుందని, తప్పకుండా తప్పు చెప్తున్నాడు. సెక్స్ పడుకునేటప్పుడు అమ్మాయిల గురించి ఆలోచించడం, సెక్స్ గురించి ఆలోచించడం, లేకుంటే ఏదైనా పోర్న్ వీడియో చూసుకుంటూ పడుకోవటం వల్ల అదే మన బ్రెయిన్లో తిరుగుతుంటుంది. కామ కోరికలు బాగా తిరిగేసి అప్పుడు నిద్రలో సెక్స్ చేసినట్టు ఒక కలబడి వీర్యం బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అది వారానికి 2 సార్లు అయితే ఏం కాదు సెక్స్, కానీ వారానికి రోజు అంటే వారం 7 రోజులు అవుతూనే ఉందనుకోండి, మీకు సమస్య ఉన్నట్టే.
ఓకే.
కొందరికి ఇలా కాకుండా ప్రీకం ఉంటుంది. ప్రీకం అంటే ఒక అమ్మాయితో మాట్లాడినా, అమ్మాయి గురించి ఊహించినా, లేదా ఏదైనా బొమ్మ చూసినా, నగ్న బొమ్మ, అర్ధనగ్న బొమ్మ చూసినా 2-3 చుక్కలు వీర్యం బయటకు వస్తుంది. కొందరు పక్కనే స్త్రీ పక్కనే కూర్చున్నా 2-3 చుక్కలు బయటకు, అంటే కింద అండర్వేర్ తడుస్తుంటుంది, దానికి ప్రీకం అంటారు. నైట్ ఫాల్ అయితే నిద్ర కోసం నైట్ ఫాల్స్. కొందరికి యూరిన్ ద్వారా ఎప్పుడు యూరిన్ పోసినా వీర్యం పోతుంటుంది, దానికి స్పర్మెచోరియా అంటారు.
ఓకే.
కొందరికి అయితే దీనికి మలం దొడ్డి కూర్చొని ఇలా ముక్కినప్పుడు 2-3 చుక్కలు వీర్యం బయటకు వస్తుంటుంది, దానికి రిక్కతే మనీ అంటారు యునానీలో. అది మలం ఉన్నవాళ్ళు, మలబద్ధకం ఉన్నవాళ్ళు ఏం చేస్తారు, తొందర రాదు వాళ్ళకి అని ప్రెషర్ ఇస్తారు. ఆ ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ ఏంటది, అది వెనకాల పడుతుంది, ముందు మన ప్రాస్టేట్ గ్రంథి మీద, బల్బోయూరిథ్రల్ గ్లాండ్ మీద పడుతుంది. పడే వరకు 2-3 చుక్కలు బయటికి వస్తాయి. దానికి ఇబ్బంది పడుతుంటారు, సార్ నాకు దొడ్డి కూర్చున్నప్పుడు 2-3 చుక్కలు వస్తున్నాయని. అది మలబద్ధకం కాకుండా చూసుకుంటే ఆ సమస్య ఉండదు. కానీ చెప్పాను కదా, అది ఉన్నా, నైట్ ఫాల్ ఎక్సెస్ ఉన్నా, వీర్యం మూత్రం ద్వారా పోతున్నా, అలాగే సెన్సిటివ్ పెనిస్కు అలాగే ప్రీ మ్యాచుర్ ఎజాకులేషన్కు మా దగ్గర చక్కటి పరిష్కారం. మీకు ఒకవేళ వారానికి 2 సార్లు కన్నా ఎక్కువ నైట్ ఫాల్స్ అయితే మీకు సమస్య ఉన్నట్టే, దానికి ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. యునానీలో ట్రీట్మెంట్ తీసుకుంటే సమస్యతో 40 రోజుల నుంచి 60 రోజుల వరకు ట్రీట్మెంట్ తీసుకుంటే సమస్యకు శాశ్వతంగా పోతుంది. అదే వారానికి 2 సార్లు మీకు అవుతుంది. ప్రీకమ్ అయినా, మీకు సెన్సిటివ్ పెనిస్ అయినా, మీకు నైట్ ఫాల్స్ అయినా, ఏది కూడా మీకు ధాత్ సిండ్రోమ్ అంటారు దీనికి. ధాత్ సిండ్రోమ్ ఉండి ఉంటే ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. మీరు విన్నారు కదండి, మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే ఈ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని సంప్రదించండి. దగ్గరలో ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోండి. ఫిబ్రవరి 2025 ఫిబ్రవరి 21కి నేను దుబాయ్లో చూస్తున్నానండి. దుబాయ్ 21కి దుబాయ్లో ఉంటున్నాను. అక్కడ డౌన్ టౌన్లో ఒక హోటల్, 5 స్టార్ హోటల్లో ఒక రోజు ట్రీట్మెంట్ చేస్తున్నాను. అక్కడ నేను యునానీ డే ఉంటుంది, అక్కడ క్యాంప్ ఉంటుంది. అదే మీరు స్క్రీన్ మీద నెంబర్, ఇండియన్ నెంబర్కి ఫోన్ చేస్తే దుబాయ్లో ఉన్న వాళ్ళు అక్కడ నెంబర్ నేను ఇస్తాను. అక్కడ వచ్చి కలిసి కూడా దుబాయ్లో ఉన్న వాళ్ళకి చెప్పింది నేను, అక్కడ ఉన్న వాళ్ళు కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మీరు ఇక్కడ 21 వరకు ఇండియాలోనే ఉన్నాను నేను. అప్పటి వరకు మీరు ఇక్కడ ఉంటే వచ్చి ఇక్కడ కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.